నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. కేరళ స్టేట్లోని ఒక కోర్టు ఒక అడ్వకేట్ని advocate కమిషనర్గా అపాయింట్ చేసింది. advocate కమిషనర్ అంటే కోర్టు డ్యూటీలు జడ్జి గారు చేసినట్టుగానే ఆ advocate చెయ్యాలి. అంతవరకు బాగానే ఉంది. ఆ advocate డ్యూటీస్ని ఆటంకపరుస్తూ ఒక వ్యక్తి అతనిని కొట్టాడు. కొడితే పోలీసు వాళ్ళు అతని మీద సెక్షన్ త్రీ ఫార్టీ వన్ ఐపీసీని అనుసరించి క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. ఇట్లా అతన్ని బంధించి నానా దుర్భాషలు ఆడి కొట్టడమే కాకుండా అతని పనికి ఆటంకపరిచాడు కాబట్టి అని అతను కేరళ హైకోర్టులో anticipatory బెయిల్ ఫైల్ చేశాడు. ఇట్లా నా మీద సెక్షన్ త్రీ ఫార్టీ వన్ ఐపీసీని అనుసరించి క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు, నన్ను ఏ టైంలోనైనా అరెస్ట్ చేస్తారు అంటే అది సింగిల్ జడ్జి జస్టిస్ బషీర్ ఖాన్ దగ్గరికి వచ్చింది కేరళ హైకోర్టు. అతని anticipatory బెయిల్ని తిరస్కరించింది సదర్ హైకోర్టు. కారణం ఏంటంటే ఒక కోర్టు అడ్వకేట్ని advocate కమిషనర్గా అపాయింట్ చేసింది అంటే అతను జడ్జే, అతన్ని మీరు అబ్జెక్ట్ చేస్తారా, అతన్ని దుర్భాషలాడతారా, అతన్ని కొడతారా, అతని డ్యూటీస్ని ఆటంకపరుస్తారా? ఇది మీరు డైరెక్ట్గా జడ్జిని తిట్టినట్టుగానే ఆటంకపరిచినట్టుగానే అని చెప్పేసి అతని anticipatory బెయిల్ని రిఫ్యూజ్ చేసి డిస్మిస్ చేయడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? ఏ వ్యక్తులైనా సరే ఇట్లా advocate కమిషనర్గా అపాయింట్ చేసినప్పుడు కోర్టులు అతన్ని ఎప్పుడూ కూడా ఆటంకపరచకూడదు, తర్వాత కొట్టకూడదు, తిట్టకూడదు. ఒకవేళ ఇలా జరిగితే పరిణామాలు ఇదే విధంగా ఉంటాయి, బెయిల్ కూడా రాదు అని ఈ డిస్మిసల్ ఆర్డర్ని బట్టి తెలుస్తోంది. Thank you.